టిడిపితోనే బీసీలకు సముచిత స్థానం జయహో బీసీ సభలో టిడిపి నేతలు. తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రంలో బీసీలకు సముచిత స్థానం దక్కిందని, బీసీలకు టీడీపీ పుట్టినిల్లు లాంటిదని ఆ పార్టీ నేతలు పేర్కొన్నారు. కరప మండలం ఎండమూరులో శుక్రవారం మాజీ జెడ్పీటీసీ నులుకుర్తి వెంకటేశ్వరరావు, పార్టీ రాష్ట్ర ఆరోగ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జయహో బీసీ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు, కాకినాడ రూరల్ పరిశీలకులు కుడిపూడి సత్యబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకె శ్రీనివాస్ బాబు, నులుకుర్తి చప్పిడి మాట్లాడుతూ జగన్ పాలనలో బీసీలకు అన్ని రంగాల్లో తీరని అన్యాయం జరిగిందని తెలిపారు. టీడీపీ సీనియర్ నేతలు పేరాబత్తుల రాజశేఖర్, వాసిరెడ్డి యేసుదాసు, కటకంశెట్టి ప్రభాకర్, మట్ట ప్రకాష్ గౌడ్, జనసేన నేతలు పంతం సందీప్, సభలో పాల్గొన్న టీడీపీ జనసేన నేతలు బండారు మురళి, కరెడ్ల గోవింద్ మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలకు సీఎం జగన్ చేసిందేమీ లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి విజయానికి బీసీ వర్గాలు సమిష్టిగా ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. బీసీ సంక్షేమ బ్రోచర్లను విడుదల చేసి చేతులు కలిపి సంఘటితంగా ముందుకు సాగుదామని ప్రతిభ. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు దేవు వెంకటేశ్వరరావు, నాయకులు నులుకుర్తి వీరన్న, పలివెల జానకీరామయ్య, తాటికాయల వీరబాబు, సర్వసిద్ధి ఏడుకొండలు, కాకర్లపల్లి చలపతిరావు, కొండా వినాయక్, ఎజ్జల బాల్జీ, బొంతు నాగేశ్వరరావు, ములస బాబురావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. దానివల్లే మన వాళ్ళు సర్పంచ్లైనా ఎంపీటీసీలైనా ఈరోజు అవగలుగుతున్నారు. అదే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు 24% సరిపోవట్లేదని దాన్ని ఒక 10% పెంచుతూ జరిగింది. అంతేకాకుండా పోయినసారి 2014లో మన ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే చట్టం చేసి చట్టసభల్లో వెళ్ళాలి బీసీలు అని ఒక ఉద్దేశంతో
కూడా విచ్ఛిన్నం చేసి అనేక అనేక రకాలుగా విడదీసి అనేక కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేశారు. కానీ దేంట్లోని కూడా నిధులు అనేవి లేని పరిస్థితి తీసుకొచ్చారు. అలాగే విద్యా అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ, ఇది వరకు బీసీ కార్పొరేషన్ అంటే చాలా ఘనతగా ఉండేది. చాలామందికి చాలా విద్యా అవకాశాలు కల్పించిన బీసీ కార్పొరేషన్ని విచ్ఛిన్నం చేసిన తర్వాత నిధులు లేక ఎలాంటి, ముఖ్యంగా ఫారెన్ వెళ్ళాలనుకునే ఎంతోమంది విద్యార్థులకు కానీ ఉద్యోగ అవకాశాలకు కానీ అనేక ఇబ్బందులకు గురయ్యారు. తర్వాత ఇప్పుడు చూసినట్టయితే మనం ఇందాక పెద్దలు చెప్పినట్టు సిద్ధం పోస్టర్లు ఎక్కడికక్కడ, ఈ సిద్ధం పోస్టర్లో పెట్టిన శ్రద్ధలో కనీసం దానికి ఖర్చు అయిన నిధుల్లో పావు వంతన్నా ఒక కార్పొరేషన్కి ఇచ్చుంటే ఎంతో గొప్పగా ప్రతి కార్పొరేషన్ వదిలేదు. పోనీ అది చేశారా అంటే అది లేదు. సో అందరూ అన్నీ గమనిస్తూనే ఉన్నారు, మీరందరికీ అన్నీ తెలుసు, రోజు టీవీలో పేపర్లో అన్నీ చూస్తూనే ఉన్నారు ఈ సైకో ప్రభుత్వం ఏం చేస్తుంది ఎలా చేస్తుంది అనేది.
యనమల కృష్ణ గారికి, అలాగే కాకినాడ రూరల్ మాజీ మండలాధ్యక్షులు పెద్దలు దాస్ గారికి, మన నియోజకవర్గ పరిశీలకులు కుడుపూడి సత్యబాబు గారికి, అలాగే మాజీ జడ్పీటీ సభ్యులు, మాజీ మండల, అలాగే ఈవేళ
బాగా చదువుకోవడం, ప్రతి ఒక్కరు కూడా ప్రతి రంగంలోనూ ముందుకెళ్ళేటట్టు ప్రయత్నించడము, ఒకరికి ఒకరు చేదోడుగా ఉండడము, ఇవన్నీ ముందు బీసీలు అలవాటు చేసుకోవాలి. అందరూ కలిసి ఉండాలి. కులం ఏదైనా, బీసీ కులం ఏదైనా బీసీలు అందరూ ఒకటే అనే బీసీ కార్డు కలిగి ఉండాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలు గుర్తిస్తుంది అనే సత్యం చాలా సంవత్సరాల నుంచి మనందరూ చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు నాకైతే పర్సనల్గా నాకైతే నులుకుర్తి వెంకటేశ్వరరావు గారికి కానీ ఈ జైహో బీసీ సదస్సు అనేది మాకు తృప్తినిచ్చింది. ఎందుకంటే మేమిద్దరూ కూడా నిన్న కరప మండలంలో 1, 2, 3 గ్రామాలు, అంటే గురజనాపల్లి ఒక 2-3 గ్రామాలు, ఇక్కడ పాలెం ఇలా 2-3 గ్రామాలు వెళ్ళలేకపోయాం. కానీ కరప మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోనూ కూడా బీసీ లీడర్స్, అన్ని కులాల లీడర్స్ని మేము నిన్న ఈ జయహో బీసీ వ్యాన్ వాడుకుని మొత్తం అందరినీ కూడా కలవడం జరిగింది. అదే మాకు సక్సెస్, తృప్తి. అలాగే ఈరోజు ఎండమూరులో ఇంత చక్కటి వాతావరణంలో మీ అందరి సమక్షంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు. అలాగే జయహో బీసీ పెట్టడానికి కారణం ఏంటంటే
మిఠాయిల ఆల్కహాల్ కలిపి పౌడర్ కలిపి 1,50,000 కోట్లు అవినీతి చేశారు. ఎవరు అనుకుంటున్నావు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ అసమాన ముందు టీ తిరిగితే నీ కుటుంబం 1 కోటి రూపాయలు పనిచేస్తుందా? అదే కోటి రూపాయలు నువ్వు చదువుకోమని, నువ్వు పంట ఉత్పత్తి పెంచమని, నీరు పెట్టమని, అదేవిధంగా కూడు గుట్ట కల్పించమని పరిపాలించే ప్రభుత్వం ఈ జగన్మోహన్. పొడిచి మనం పొడిపించుకున్నాం చూసారా, పొడిపించుకున్నాడు కేసు పెడతాడు, పొడిచడమే కేసు పెడతాడు.
ఎన్టీఆర్.
చంద్రబాబు గారు మన నాయకత్వంలో ముఖ్యులుగా గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వారు చెప్పే విషయాలు శ్రద్ధగా విని ఈ కార్యక్రమం
బాగా చదువుకోవడం, ప్రతి ఒక్కరు కూడా ప్రతి రంగంలోనూ ముందుకెళ్ళేటట్టు ప్రయత్నించడము, ఒకరికి ఒకరు చేదోడుగా ఉండడము, ఇవన్నీ ముందు బీసీలు అలవాటు చేసుకోవాలి. అందరూ కలిసి ఉండాలి. కులం ఏదైనా, బీసీ కులం ఏదైనా బీసీలు అందరూ ఒకటే అనే బీసీ కార్డు కలిగి ఉండాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలు గుర్తిస్తుంది అనే సత్యం చాలా సంవత్సరాల నుంచి మనందరూ చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు నాకైతే పర్సనల్గా నాకైతే నులుకుర్తి వెంకటేశ్వరరావు గారికి కానీ ఈ జైహో బీసీ సదస్సు అనేది మాకు తృప్తినిచ్చింది. ఎందుకంటే మేమిద్దరం కూడా నిన్న కరప మండలంలో 1, 2, 3 గ్రామాలు, అంటే గురజనాపల్లి ఒక 2-3 గ్రామాలు, ఇక్కడ పాలెం ఇలా 2-3 గ్రామాలు వెళ్ళలేకపోయాం. కానీ కరప మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోనూ కూడా బీసీ లీడర్స్, అన్ని కులాల లీడర్స్ని మేము నిన్న ఈ జయహో బీసీ వ్యాన్ వాడుకుని మొత్తం అందరినీ కూడా కలవడం జరిగింది. అదే మాకు సక్సెస్, తృప్తి. అలాగే ఈరోజు ఎండమూరులో ఇంత చక్కటి వాతావరణంలో మీ అందరి సమక్షంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన నాయకులందరికీ కూడా
రామారావు ఫోటో పెట్టుకుని పూజించుకోవాల్సిన బాధ్యత మన బీసీలకు ఉందని ఈ సభాముఖం మీ అందరినీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి 10% బీసీలు తగ్గించడమే కాకుండా ఒకసారి మీరు ఆలోచించినట్లయితే ఎన్ని పథకాలు తీసాడంటే మరి చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా ఆటో మీద పడిపోనా, ట్రాక్టర్ మీద పడిపోనా, బండి మీద పడిపోనా, చచ్చిపోయినటువంటి వ్యక్తి కుటుంబం ఈదులు పడకూడదని 5 లక్షల చంద్రన్న బీమా పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. అదేవిధంగా బీసీ పిల్లలు పెళ్లి టైంలో పెళ్లి చేసుకునే పరిస్థితులు ఉండేటప్పుడు ప్రతి ఆడపిల్లకి పెళ్లి టైంకి 50,000 ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక పండగ సంక్రాంతి కానుకలు చిన్నవి అనుకోండి. ఇది కాకుండా తెలుగుదేశం పార్టీ ప్రతి పొంత పొంతకే ప్రతి గ్రామంలోనూ
పార్టీ తెలుగుదేశం పార్టీ, ఇది ఒకటే మన నినాదం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 300 మంది బీసీ సోదరులను ఊచకోత కోశారు. 300 మంది చనిపోయారు. అందులో 74 మంది ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని చెప్పి గుర్తించుకోవాలని చెప్పి మరీ మీ అందరికీ చెప్తున్నాను. అందులో 18 మంది పల్నాడులో 18 మందిని ఊచకోత కోశారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ బీసీల మీద ఇంత వివక్ష ఏంటి అని చెప్పి జనం అందరూ అసహించుకునే స్థాయిలోని వాళ్ళకి వీళ్ళకి పదవులు ఇచ్చి నేను బీసీల మనిషిని అని చెప్పుకుంటున్నా నికృష్టుడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా చంద్రయ్య అనే బీసీ సోదరుడు, యాదవ కులానికి చెందిన బీసీ సోదరుడు, అతన్ని మర్డర్ చేస్తుంటే జై జగన్ అని చెప్పి చెప్పమంటే నేను చెప్పను, నా ప్రాణం పోయినా తెలుగుదేశం పార్టీ, బీసీలు పుట్టింది తెలుగుదేశం పార్టీలోనే, నేను జై చంద్రబాబు నాయుడు అని చెప్తాను తప్ప జగన్ పేరు చెప్పనని చెప్పి జై చంద్రబాబు నాయుడు అని చెప్తే అతన్ని నరికిన ఘనత ఉంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయన శవాన్ని భుజం మీద మోసి చివరి వరకు కథ చెప్పి మీ అందరికీ కూడా ఒకసారి బీసీ సోదరులంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాల్లోనే ముందు ఉంచాలని చెప్పి ఆలోచన. అటువంటి తెలుగుదేశం పార్టీకి బీసీలు ఎంతగానో రుణపడి ఉన్నారు. అదేవిధంగా నేను 25 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ఒక చంద్రబాబు నాయుడు గారిని చూసి రాజకీయాల్లోకి వచ్చిన నాకైనటువంటి గురువులు మాత్రం అచ్చెన్నాయుడు గారు ఒక బీసీ, యనమల రామకృష్ణుడు గారు ఒక బీసీ.
పంతం నానాజీ గారికి, అలాగే మా పంతం సందీప్ గారికి, ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, మరి జనసేన నాయకులకు, ఇక్కడికి వచ్చిన మరి బీసీ సోదరులందరికీ, వీర మహిళలకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ బీసీ సదస్సు 136 కులాలకు సంబంధించిన బీసీ సంఘం. ఎందుకంటే